మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు ధన త్రయోదశి మనకి నార్త్ ఇండియాలో చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. సో ధనానికి ఇబ్బంది ఉన్న వాళ్ళు, రూపాయి అసలు నిలబట్టలేదు అనుకున్న వాళ్ళు ఈ రోజుని ఎలా వినియోగించుకోవాలి, లక్ష్మీదేవికి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఓవరాల్గా ఈ రోజుని మనం ఎలా వినియోగించుకోవాలి?
చాలా మంచి ప్రశ్న అండి, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఇక్కడ ధనత్రయోదశి అన్నదానికి అర్థాలు నానా అర్థాలు ఉంటాయి. అసలు ఈ ధనత్రయోదశి అనేటటువంటిది మూడు పేర్లతో పిలువబడుతూ ఉంటుంది. ఒకటి ధనత్రయోదశి, రెండు ధన్వంతరి జయంతి, మూడు దంతేరస్ అని పిలుస్తూ ఉంటారు. ఈ మూడు రకాల పేర్లతో పిలిచేటటువంటిది ఈ ధనత్రయోదశి. అయితే ఈ ధనత్రయోదశి వెనక ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అంటే, చాలామంది ధనత్రయోదశి అంటే కేవలం డబ్బు కోసం చేసేటటువంటిది అని మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. అంటే ధనానికి అధినాయకురాలైనటువంటి తల్లి శ్రీ మహాలక్ష్మి కాబట్టి శ్రీ మహాలక్ష్మిని పూజిస్తే మనకు సిరి సంపదలు వస్తాయి అని చెప్పేసి చాలామంది విశ్వసిస్తారు. కానీ శ్రీ అన్నదానికి నానా అర్థాలు చాలా వస్తాయి. శ్రీ అంటే ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యము, అలాగే సంపద, అలాగే కుటుంబ సౌఖ్యము, అలాగే మనకు గృహ నిర్మాణం చేసుకోవడము, వివాహం చేసుకోవడము, అలాగే సంతానం ఉండడము, ఇవన్నీ కూడా ఐశ్వర్యానికి సూచికగా పిలువబడేటటువంటి కారణాలు. కనుక ధనత్రయోదశి అనేటటువంటిది కేవలం డబ్బు కోసమే కాదు, మనం ఆరోగ్యంగా ఉండడానికి. ఎందుకంటే ధనానికంటే మించినటువంటిది ఆరోగ్యముని శాస్త్రం తెలియజేసినటువంటి సంకేతం. కాబట్టి ఈ ధనత్రయోదశి అనేటటువంటిది ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. అయితే పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే, నార్త్ ఇండియన్స్ అన్నారు కదా, ఈ మార్వాడి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే కనుక, ఈ ధనత్రయోదశి వచ్చింది అని అంటే కనుక వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమస్తమైనటువంటి సంపదలను పూజించేటటువంటి సమయము అని అర్థం. అంటే మనం ఇన్ని రోజులు సంపాదించేటటువంటి సంపద ఏదైతే ఉంటుందో దానిని రాసులుగా పోసి దానిని సింహలగ్నంలో, అంటే రాత్రి పదకొండు గంటల నుండి పన్నెండు గంటల మధ్య కాలంలో సింహలగ్నం ప్రారంభమవుతుంది. ఆ సింహలగ్నంలో వాళ్ళు మార్వాడి వాళ్ళు ఏంటంటే వాటిని పూజించి సంపదను పెంచుకునేటటువంటి ప్రయత్నాన్ని వాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళు పూర్వకాలం నుంచి వచ్చేటటువంటి సాంప్రదాయాల్ని కాపాడుకుంటూ కాపాడుకుంటూ వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఇట్లా మన సంపద పెరగడానికి ఇది ఒక చిన్న చిట్కా ఉంది. దీనిని క్రమం తప్పకుండా మీరు ఏం చేసినా చేయకపోయినా ధనత్రయోదశి రోజున ఈ రకమైనటువంటి పద్ధతిని చేయండి, ధనం పెరుగుతూ పోతుంది అని వాళ్లకు వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పారు. అంటే ఆ సాంప్రదాయాన్ని తెలుసుకుంటూ వచ్చారు. అప్పటి నుండి ధనత్రయోదశి వచ్చింది అని అంటే గనక మార్వాడి వాళ్ళు ఎక్కువగా ఈ యొక్క ఆచారాన్ని పాటించేవారు. అయితే ఈ ధనత్రయోదశి అనేటటువంటిది మూడు కారణాలకు చిహ్నం. పూర్వకాలంలో కాశీ అనేటటువంటి నగరం అందరికీ తెలుసు. ఆ నగరాన్ని ఎవరు పాలించేవారు? ధనవంతరి అనేటటువంటి ఒక మహారాజు పరిపాలించేటటువంటి వాడు. ఆయన వేదమునందు, శాస్త్రమునందు, ఆయుర్వేదికమునందు చాలా నిష్ణాతుడు. సుశ్రుతుడు ఎలాగో ధన్వంతరి కూడా అలాగే. అంటే ఎన్నో రకాల రోగాలకు వైద్యాన్ని అందించేటటువంటి గొప్పనైనటువంటి తత్వవేత్త, శాస్త్రవేత్త ఎవరైనా అంటే ధనవంతరి అని అర్థం. అలాగే ఈ ధనత్రయోదశి రోజునే ధనవంతరి భాండాగారం అంటే దేవతలకు అమృతాన్ని పలి పంచిచ్చేటటువంటి ఒక భాండాగారం వెళ్ళినటువంటిది ఈ ధనత్రయోదశి రోజున. కాబట్టి ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి రోజుగా భావన చేసుకుంటారు. ఈ కాలానికి మరొక పేరు ఏంటంటే అమృత కాలము అని పేరు. అంటే దేవతలు ఈ రోజున అమృతం సేవించారు కాబట్టి ఈ రోజంతా అమృతమైనటువంటి కాలము. ఈ రోజున ఎవరైతే యజ్ఞయాగాదులు చేసి ఆ దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతారో వాళ్ళ ఇంట్లో సిరి సంపదలకు కొలువై ఉంటుంది, సిరి సంపదలకు లోటు ఉండదు అని చెప్పి. అయితే ఈ ధనత్రయోదశి రోజున ఏం చెయ్యాలి అని అంటే కనుక కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మీ యాగమైతే ఎవరైతే చేయించుకుంటారో వాళ్లకు ధనము అనేటటువంటిది నిలవ ఉంటూ ఉంటుంది. ధనము సంపాదించడానికి మార్గములు పెరుగుతాయి. ఎవరు ఇది యాగం చేయించుకోవాలి అని అంటే గనక ఆర్థిక పరిస్థితి బాగా లేనటువంటి వాళ్ళు, అలాగే డబ్బుతో అనేక రకములైనటువంటి సమస్యలు పడుతున్నటువంటి వారు, ధనము నిలిచిపోయినటువంటి అంటే ఎక్కడో ఒక దగ్గర ఈ డబ్బు స్టక్ అయిపోవడము, నిలిచిపోవడము, రాకపో సమయానికి రాకపోవడము, ఇలాంటి వాళ్ళు చేసుకోవాలి. కటిక పేదవాడు ధనవంతుడిగా మారాలి అంటే ఈ యొక్క యాగం చేయించుకోవాలి. ఈ రోజున చేసేటటువంటి యాగం ఏదైతే ఉంటుందో సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి చెందేటటువంటి గొప్పనైనటువంటి యాగం. కనుక ఈ రోజున కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం చేయించుకోవడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితంతో పాటు కటిక పేదవాడు కూడా అపర కుబేరుడు కావడానికి, తన జీవితంలో చెయ్యి జాచే అవసరం లేకుండా పది మందికి తానే సహాయం చేసేటటువంటి స్థితిలో ఉండేటటువంటి అవకాశము ఈ ధనత్రయోదశి ద్వారా కలుగుతుంది. ఈ ధనత్రయోదశి రోజున ఎవరెవరు చేయించుకుంటారు అంటే ముఖ్యంగా ఇండస్ట్రీ వాళ్ళు, వ్యాపారస్తులు ఖచ్చితంగా చేయించుకోవాలి. ఎవరైతే ఈ ధనత్రయోదశి రోజున ఈ యొక్క కమలాత్మిక సహిత శ్రీ మహాలక్ష్మి యాగంలో పాల్గొంటారో వాళ్లకు ఒక శ్రీయంత్రం అంటే ధనాకర్షణ యంత్రం ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అలాగే శ్రీశక్తి స్ఫటిక లింగం ఇవ్వడం జరుగుతుంది. రాబోయేటటువంటి కార్తీక మాసం శ్రీ ఈ శివశక్తి స్ఫటికలింగాన్ని ఈ కార్తీక మాసం నెలంతా ఎవరైతే ఆరాధించి పూజించి వాళ్ళ ఇంట్లో ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించుకుంటారో వాళ్ళ ఇంట్లో ఆరోగ్యము ఐశ్వర్యం రెండూ సమృద్ధిగా ఉంటాయి. ఎవరైతే ఈ యొక్క ధనత్రయోదశి రోజున కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగానికి ఎవరైతే రావడం జరుగుతుందో వాళ్లకు ఊరికే పంపించను, తప్పకుండా వాళ్లకు ధనాకర్షణ యంత్రం ఇస్తాను. కార్తీక మాసంలో పూజించుకునేటువంటి అద్భుతమైనటువంటి స్ఫటిక శివశక్తి లింగము, శివుడు ప్లస్ శక్తి రెండూ కలయికతో కూడుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి స్ఫటిక లింగం ఇస్తాను. ఈ రెండూ కూడా వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళిన వాళ్ళ వ్యాపార స్థలములో నిల్వ పెట్టుకున్న దాని యొక్క శక్తి వల్ల వాళ్ళ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎప్పటికీ కూడా రావు. అలాగే ఆర్థిక పరమైనటువంటి కష్టములు ఉన్నటువంటి వాళ్లకు ఈ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంకోటి ఏంటంటే చాలా మందికి ఎన్నో సంకల్పం ఉంటాయి. వివాహం కానటువంటి వారికి, ఇల్లు లేనటువంటి వారికి ఇల్లు కొనుక్కునేటటువంటి అవకాశం దీని ద్వారా కలుగుతుంది. అలాగే వివాహం కానటువంటి వారికి ఈ ధనత్రయోదశి యాగంలో పాల్గొన్న వారికి తప్పకుండా వివాహం కలుగుతుంది. వివాహం కానటువంటి వాళ్ళకు ఒక ప్రవాళ గణపతి ఇస్తాను. ఆ ప్రవాళ గణపతి మెడలో ధరించుకోవడం వల్ల కుజదోషం పోతుంది. అలాగే ఈ ప్రవాళ గణపతిని ధరించడం వల్ల తొందరగా పెళ్లిళ్ళు అవ్వడానికి మార్గం అవుతూ ఉంటుంది. ఇల్లు కట్టుకోలేనటువంటి వారికి కార్యసిద్ధి యంత్రం ఇస్తాను. ఆ కార్యసిద్ధి యంత్రం తన దగ్గర పెట్టుకున్న తొందరగా గృహ గృహ నిర్మాణం పూర్తయ్యేలాగా, లేదా మధ్యలోనే చాలా మంది ఇల్లు కట్టడం కట్టడంతోనే మధ్యలోనే ఆగిపోయినటువంటి విషయాలు చాలా ఉంటాయి. అలా ఇల్లు ఆగిపోయినా ఇల్లు కొనుక్కోవాలని అనుకునేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా కార్యసిద్ధి యంత్రం ఇస్తాను. ఈ విధానం వల్ల ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే చేస్తారో వాళ్లకు ధనముతో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బలాన్ని పుంజుకుంటూ ఉంటారు. వాళ్ళు డబ్బుకి కొదవ ఉండదు. ఎప్పుడూ కూడా నిరంతరము వాళ్లకు ధనము అనేటటువంటిది సమృద్ధిగా ఉంటుందండి ఈ ధనత్రయోదశి రోజున చేసుకుంటే.
గురుగారు, చాలా మంది ఈ రోజు బంగారం కొనుక్కోవాలనుకుంటూ ఉంటారు. అంటే బంగారం కొంటే మంచిదా ప్రత్యేకంగా ఈ రోజున? వాస్తవాలు ఏంటి?
బంగారం కొనుక్కోవడం కాదండి, ఈ రోజున మనం ధనాన్ని పూజించాలి. అంటే బంగారు ఆభరణాలు కావచ్చు, లేదా ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవిని పూజించుకోవడం. అయితే ఈ రోజున విశేషంగా ఎవరెవరు ఏ దీంట్లో రాసుల వారికి కూడా ప్రత్యేకంగా ఉంటుందని. ఎందుకు అని అంటే కనుక ఇది ధనత్రయోదశి అనేటువంటి పది పద్దెనిమిదవ తారీఖు వస్తుంది. అది శనివారం శనిత్రయోదశి నాడున వస్తుంది. అయితే ఈ శనిత్రయోదశిన వచ్చేటటువంటి ఈ విశేషమైనటువంటి ధనత్రయోదశి ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నటువంటి వారు, అష్టమ శని ప్రభావం ఉన్నటువంటి వారు తప్పకుండా ఈ యొక్క యాగం అనేటటువంటిది చేయించుకోవాలి. ఎవరెవరు చేయించుకోవాలి? ఏ రాశిలో? కుంభరాశి వారు చేయించుకోవాలి, మీనరాశి వారు చేయించుకోవాలి, మేషరాశి వారు చేయించుకోవాలి, వృషభ రాశి వారు చేయించుకోవాలి, మళ్ళీ సింహరాశి వారు, ధనస్సు రాశి వారు. ఈ రాశుల వారు తప్పకుండా ఈ యొక్క యాగం అనేటటువంటిది చేయించుకోవాలి. అలా చేయించుకోవడం వల్ల వీళ్ళకు ఏలినాటి శని ప్రభావం తగ్గి వీళ్ళకు ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా కూడా వీళ్ళకు అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు తొలగిపోవడానికి ఈ ధనత్రయోదశి చాలా స్పష్టంగా ఉపయోగపడుతుంది. దీనిని వృధా చేయకుండా, ఈ కాలాన్ని వృధా చేయకుండా నిజామాబాద్లో మహత్తరమైనటువంటి ఒక పుణ్యక్షేత్రం శివాలయం ఉందండి. ఆ శివాలయంలో ఈ యాగం నిర్వహించడం జరుగుతుంది. వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకోండి, తప్పకుండా యాగానికి రండి. ఆ యాగ పుణ్య ఫలితం అనేటటువంటిది, ఆ పాజిటివ్ వైబ్స్ అనేటటువంటిది మీరు అనుభవిస్తే గానీ దాని యొక్క మహిమ మీకు తెలియదు. ఆ రోజున వచ్చి చేయించుకోండి. ఆ రోజున కనీసం అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మహాలక్ష్మి మంత్రోపదేశం చేస్తాను. ఆ మంత్రోపదేశాన్ని మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదువుకునే ప్రయత్నం చేయండి. ఆ మంత్రాన్ని ఎవరైతే నూట ఎనిమిది సార్లు ప్రతినిత్యము చదువుకుంటారో వాళ్లకు తప్పకుండా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అయితే ఉండవు, డబ్బుకి లోటు ఉండదు. కటిక పేదవాడైన కుబేరుడవుతారు. అప్పుల ఊబిలో కూడుకుని పోయినటువంటి వాడు అప్పుల బాధ నుంచి బయటపడడానికి ఇది బెస్ట్. ఈ యొక్క రోజు మళ్ళీ తిరిగి రాదు. ఇంకోటి ఏంటంటే సంవత్సరంలో కొన్ని రోజులు చాలా అద్భుతమైన రోజులు ఉంటాయి. అందులో మూడు రోజులు చాలా ప్రధానమైన. ఒకటి ధనత్రయోదశి, రెండు అక్షయ తృతీయ, మూడు వసంత పంచమి. ఈ మూడు కూడా చాలా విశేషమైనటువంటివి. ఈ రోజులలో ఏది చేసినా మనం అక్షయంలా ఇంకా పెరుగుతూ ఉంది తప్ప తరగదు. కాబట్టి ఆ రకమైనటువంటి యాగము ఈ ధనత్రయోదశి రోజు జరుగుతుంది. తప్పకుండా రండి. అలాగే దీనివల్ల ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది. ఎందుకంటే నూటికి తొంభై తొమ్మిది సమస్యలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. అలాంటి డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి వ్యవహారాలన్నీ కూడా చక్కదిద్దుకోవాలన్నా, వాటి నుంచి ఆర్థిక పరంగా మనం బలం పుంజుకోవాలనుకున్నా ఈ ధనత్రయోదశిని మీరందరూ వినియోగించుకోండి. తప్పకుండా రండి. ఆ యాగ ఫలితము మీరందరూ పొందాలండి.
గురుగారు, చివరిగా చాలా వరకు ఇప్పుడు మనం డిజిటల్ కరెన్సీనే వాడుతున్నాం. ఎవరు కూడా చేతిలో హ్యాండ్ క్యాష్ పెట్టుకుని ఎవరు వాడట్లేదు.
అవును, అవును,
కానీ మనం మార్వాడీల దగ్గర చూసేసరికి ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చాలా తక్కువ చేస్తారు.
తక్కువ ఉంటాయండి. అవును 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 అవునవును
ఎప్పుడు డబ్బులు చేతితో పట్టుకుని ఆ డబ్బును ఫీల్ అవుతూ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. సో ఎక్కువగా ధనం నిలబడడానికి ఇది ఒక కారణం అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ మార్వాడి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రహస్యం ఏమిటి అని అంటే కనుక, వాళ్ళు మ్యాక్సిమం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ తక్కువగా ఉంటాయి. డబ్బులు కరెన్సీ అనేటటువంటిది ఎవరి దగ్గర ఉంది అని అంటే అది మార్వాడి వాళ్ళ దగ్గరే ఉంటుంది. మ్యాక్సిమం కరెన్సీ వాళ్ళు డబ్బునే క్యారీ చేస్తారు తప్ప ఈ ఆన్లైన్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ ఇవి చాలా తక్కువ చేస్తారు. కానీ తక్కువగా ఉన్నటువంటి శాతంలో మార్వాడి వాళ్ళు ఎక్కువ. కాబట్టి వాళ్ళు కరెన్సీని బాగా, అంటే లక్ష్మీదేవిని చాలా బాగా పూజిస్తారు. లక్ష్మీదేవి అంటే వాళ్ళు చాలా గౌరవిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఎంత పవిత్రంగా ఉంటుందో వాళ్ళ ఇంటిని కానీ వాళ్ళ పరిసర ప్రాంతాలు కానీ అంత పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవికి సంబంధించిన ప్రతి వారము నాడు వాళ్ళు తప్పకుండా లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటారు. అయితే పూర్వకాలంలో ఎలా ఉండేదంటే ఈ మార్వాడి వాళ్ళు ఏం చేసేవారంటే, ఇప్పుడంటే బ్యాంక్ లాకర్లు వచ్చాయి, అప్పుడు బ్యాంక్ లాకర్లు లేని వాళ్ళు ఆ ధనముతో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వస్తువులు అవన్నీ కూడా రాసులుగా పోసేవారు. రాసులుగా పోసి వాటిని పూజించి మళ్ళీ వాటన్నింటినీ బిందెలు, ఇత్తడి బిందెలలో నింపేవాళ్ళు. ఇప్పుడు మనకు లంకె బిందెలు దొరుకుతాయి చూసారా, ఆ లంకె బిందెలు ఏమంటే బంగారాభరణాలు, వజ్ర వైడూర్యాలు ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి. అలాంటి రాసులుగా పోసి పూజించి మళ్ళీ ఆ బిందెలలో పెట్టేసి వాటిని భూమిలో పాతి వేసేవాళ్ళు. అవి సంవత్సరానికి ఒకేసారి మాత్రం తీసేవారు, మళ్ళీ సంవత్సరాంత వరకు దాన్ని ముట్టుకునేవారు కాదు. అలా కొన్ని ఏళ్ళు కొన్ని సంవత్సరాలు దాన్ని పూజించి పూజించి దాని యొక్క వైభవాన్ని వాళ్ళ పిల్లలకు వాళ్ళ ఇలా అందరికీ చెప్తూ వాళ్ళు వాళ్ళ అదే రకమైనటువంటి పరంపరను ఇప్పటికీ పాటిస్తూ మార్వాడి వాళ్ళు ధనవంతులుగా నిలిచారట. అందుకే వాళ్ళు లక్ష్మీదేవిని చాలా పూజిస్తారు, కరెన్సీకి చాలా విలువిస్తారు. మనం ఏదో కరెన్సీని పేపర్ ముక్కలా చూస్తామేమో, కానీ వాళ్ళు అలా కాదు. ఒక డబ్బుని వాళ్ళు లక్ష్మీప్రదంగానే చూస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర డబ్బు ఎప్పుడు కొలువై ఉంటుంది. అలా డబ్బు మన దగ్గర కూడా కొలువై ఉండాలంటే ఈ ధనత్రయోదశిని వినియోగించుకోవాలి. రాత్రి తొమ్మిది గంటలకు ఈ యాగం ప్రారంభమవుతుంది కాబట్టి మీరు వచ్చే వాళ్ళు మధ్యాహ్నం వరకు వచ్చేసి అన్న అక్కడ అన్ని ఏర్పాట్లు చేసేసుకుని మీరు సమయానికి అక్కడ వచ్చి కూర్చుంటే తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసి కూర్చుంటుంది. నేను ఇచ్చే లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు మీ ఇంట్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. దాని ద్వారా మీకు డబ్బుకి కొదవ ఉండదు, డబ్బుకి లోటు ఉండదు, రావాల్సిన డబ్బు వస్తుంది. మళ్ళీ మీరు అప్పులు తీర్చుకోవాలి అనుకుంటే తొందరగా మీ చేతికి డబ్బు వచ్చి ఉన్నటువంటి అప్పులన్నీ తీర్చుకోవడానికి ఇది ఒక సదవకాశంగా అందరికీ కూడా అద్భుతమైనటువంటి అమృతకాలంగా చెప్పబడినటువంటి రోజు కాబట్టి ఇది చాలా విశేషం అండి.
సో ధనత్రయోదశిని ఓవరాల్గా ఏ విధంగా వినియోగించుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.